ప్రామిస్తో కూడిన మాటని మనం ధ్యానం చేసుకుందాం. ఏంటి ఆ మాట అంటే, కీర్తన గ్రంథం ఒకటో కీర్తనలో ఒకటి రెండు వచ్చిన మనందరికీ తెలిసిన భాగాలే. అక్కడ ప్రభువారు వాగ్దానం చేశారు. ఏంటి ఆ వాగ్దానం అంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, అపహాసకులు కూర్చుండి చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ముందు దివారాత్రము ధ్యానించేవారు ధన్యులు. మరి అతడు నీటి కాలువను ఎర నాటబడిన వాడే ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటారు. అంటే పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టుకుని నీతిగా దేవుని కోసం బ్రతికే వాళ్ళకి ఒక కాలం ఉంది, ఫలించే కాలం. ఖచ్చితంగా ఆ కాలంలోనే నువ్వు మీరు ఫ్రూట్స్ ఫ్రూట్ఫుల్గా ఉంటారు. అంటే మీరు ఫలాలతో నింపుతారు. మనం విత్తనం నాటంగానే వెంటనే ఫలాలు రావు. కాబట్టి చర్చికి వెళ్ళగానే వెంటనే మన ఆశీర్వాదాలు కోరుకుంటాం, అది మనం అజ్ఞానం. కాబట్టి దేవుని కాలం గడిచిన కొలది, దేవుళ్ళో మనం కొనసాగుతున్న కొలది మనందరం దీవించబడాలి. మనందరం పిల్లలందరూ దీవించబడాలంటే ఈ ప్రతిరోజు కూడా బైబిల్ ధ్యానం చేయాలి. మీరందరూ చూస్తున్నారా, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో ఎంతోమంది బెగ్గర్స్ అంటే అడుక్కు తింటారు చూసారా, వాళ్ళు కూడా అర్ధరాత్రి పూట బైబిల్ ధ్యానం చేసుకుంటున్నారండి. నేను చాలామందిని చూశాను. కాబట్టి మీరు కూడా మనందరి జీవితాల్లో ప్రతిరోజు బైబిల్ ధ్యానం చేయండి, చదవండి. jesuschrist ప్రభు వారి యొక్క పుణ్యాత్ముని యొక్క ఆయన కార్యక్రమాలు చూడండి, ఆయన మెరాకిల్స్ చూసి మీరందరూ కూడా ఫలించమని తెలియజేస్తూ, మీకు కూడా కాలం వస్తుందని నేను దేవుని సేవకుడిగా ప్రకటిస్తున్నాను. ఆ కాలంలో మీరు ఫలిస్తారు. యోసేపు పరిశుద్ధ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో ఆది కాండంలో మరి అబ్రహాం, ఇస్సాకు, యాకోబు, యాకోబుకి పన్నెండు మంది కొడుకులు. అందులో కడసరివాడైన యోసేపు ఎన్నో కష్టాల గుండా, ఎన్నో విరవబడిన జీవితాలు, ఎన్నో నలగొట్టబడిన జీవితాల్లో వాటన్నిటిని దాటుకుంటూ దాటుకుంటూ ఒక అద్భుతమైన మరి ఆ ఈజిప్ట్ దేశాన్ని ఏలటానికి చక్రవర్తి అయ్యాడు, లేకపోతే ఒక గొప్ప అధికారి అయ్యాడు. కాబట్టి మనం కూడా ఇలాంటి కష్టాలు, నిందలు ఎన్నొచ్చినా కూడా ఆ వాటిలో నమ్మకంగా ఉండాలి. కష్టాల నిందలు ఎన్నొచ్చినా వాటిలో నమ్మకంగా ఉన్నప్పుడు మనందరం దీవించబడతాం. అప్పుడు తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటారని ఈ దేవుడు ప్రామిస్ చేశారు. ఈ యొక్క వాగ్దానం మరి ఈ రోజంతా కూడా మీ జాబ్స్లోకి వెళ్ళినా, లేకపోతే మీ పనులకు వెళ్ళినా మిమ్మల్ని అందరినీ దేవుని యొక్క ఆయన మేఘం కమ్ముకుని మరి ఈ వాగ్దానం నెరవేర్చబడుగాక. ఆమేన్. Thank you.